అన్న, రానున్న ఎన్నికల్లో తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి ఎవరైతే బాగుంటుందని ఆశిస్తున్నారు?
మనము హిస్టరీ కనుక చూసుకున్నట్లయితే పార్లమెంట్ అభ్యర్థికి ఎటువంటి అనుభవం లేదు. ఒక వైఎస్ఆర్సీపీ అండ తీసుకొని మాత్రమే ఆయన ఒక అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. పూర్వంలో ఎలాంటి అనుభవం లేదు. ఒక సర్పంచ్గా కానీ, ఒక ఎంపీటీసీ, జడ్పీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ పోటీ చేసిన దాఖలాలు అయితే లేవు. ఒక వైఎస్ఆర్సీపీ ఆయన పాదయాత్ర చేసేటప్పుడు ఆయనకు ఫిజియోథెరపిస్ట్గా ఆయన పనిచేస్తూ ఆ సపోర్ట్తో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో ఆయనకి నెగిటివిటీ ఎక్కువ ఉంది. ఈసారి ఎలక్షన్లో రాకపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
మరి ఎవరు రావచ్చు? వరప్రసాదరావు గారు కూడా పోటీ చేస్తున్నారు బీజేపీ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా.
వరప్రసాద్ రాజుకి అయితే రాజకీయ అనుభవం ఉంది, పైగా బీజేపీ తెలుగుదేశం సపోర్ట్ ఉంది. సో ఇంకా నెక్స్ట్ మనకు ఎన్నో ఏళ్ళుగా చంద్రబాబు నాయుడు అయితే కొంచెం రాజకీయ అనుభవంగా ఆయనకు ఆయనకు మనము ఒక గౌరవించుకోవాల్సిన టైం. ఎందుకంటే ఈ ఒక్కసారి మిస్ అయిందనుకో ఇంకా ఆయనకి అయిపోతుంది, ఇంకా రాజకీయ హిస్టరీ ఉండదు, కంప్లీట్గా ఉండదు, అయిపోతుంది. ఈ ఒక్కసారి ఆయనకి ఛాన్స్, ఈ ఒక్కసారి ఆయన గౌరవించుకోవాలని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కొన్ని ఏళ్ళుగా మంచో చెడు మన స్టేట్ని ఒక ముందుకు లాక్కెళ్ళాడు. సో ఒక్కసారి ఆయన గౌరవించుకొని ఒక స్కూల్లో ఎలాగైతే ఒక ఉపాధ్యాయుడు రిటైర్డ్ అయిపోయేటప్పుడు మనం గౌరవించుకుంటాం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఒక్కసారి గౌరవించుకొని నెక్స్ట్ టైం నుంచి కావాలంటే మనం వైఎస్ఆర్సీపీగా సపోర్ట్ చేసుకుంటే బెటర్ అని అనుకుంటున్నా.